ఏంటి అర్జనకు రామ్మన్నా ఇంట్లో కూర్చొని పుస్తకం చదువుకుంటే మన సినిమా అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ పదకొండు రిలీజ్ అవుతుంది ఆ సినిమా ఫస్ట్ డే మార్నింగ్ షో ఫస్ట్ టికెట్ ఏదైనా మంచి స్టార్ చేతిలో పెట్టాలి ఆ టికెట్ ఏమైంది అదే డేట్ చూస్తే రేపొద్దునేమో మేషో గారు షూటింగ్ ప్రభాస్ గారు దేనికి లెక్కెడుతున్నావు అదే రిలీజ్ చేయమన్నా టికెట్ కొనమన్నావు పెంచుతారన్నావు స్టార్ మొహం పగిలిద్ది నేను చెప్తుంది గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఆరు పెద్ద ఆయన చేతుల మీదకి వెళ్ళాలి ఫస్ట్ అయినా కాదు యా ఎంత మీ ఇద్దరం క్లోజ్ అయితే మాత్రం నువ్వు ఫోన్ చేస్తాం ఆయనకి కానీ మరి ఇంకా ప్లాన్ చేసుకోవాలి కదా సార్ యాక్చువల్లీ హాయ్ అక్కడమ్మా ఇక్కడ సుబ్బారా గారు సుబ్బారా గారు నమస్తే సార్ గుర్తుపడారా సార్ గుర్తొచ్చింది పడింది సార్ ఓకే సార్ ఓకే ఎవరి సుబ్బారావు వాళ్ళ ఇంట్లో వంట ఆవిడ ఉందా అల్లు ఆయన బాస్ పోస్టర్ అద్దరిపోయింది కదా బాస్ ఇది పెట్టగానే సార్ పక్కన మగధరలో మనం గెట పెట్టని చెప్పారు వెంటనే చరణ్ సార్ అక్కడ బయటకు తెలుసా నేను నువ్వు చెప్పావా మనం ఏం చెప్తే అంతా చరణ్ గారికి ఏమనుకుంటున్నావు ఈ పెయింటింగ్ సార్ నువ్వేసా పెయింటింగ్ వేసి కూడా కూర్చొని ఆ పేపర్ నేను ఇచ్చాను బా రెగ్యులర్ అనుకుంటున్నావు ఇంట్లో శుభ్రంగా ఉంటున్నారు కదా ఏ కంగార పడకో రిలాక్స్ కూర్చో అన్న సార్ అదే వద్దా స్లోగా వెళ్ళాలి ఆ స్టోన్ ఉందా ఉంది నుండి తెచ్చారంటే ఓ నైస్ నీకెలా తెలుసు ఇంత ముందు వచ్చావా ఇదే ఫస్ట్ టైం కానీ ఇండియాలో దొరకవుగా ఏం చూస్తున్నా వస్తానులే పెద్ద చూడని త్వరగా వచ్చామని చెప్పా త్వరగా వచ్చారు నువ్వు చెప్పావా ఆయన వచ్చినట్టు నువ్వు ఫస్ట్ టైం చూసినట్టు మీద అడిపోకు లేచి లేచిపోవటం అలాంటి చేయకు నార్మల్గా బిహేవ్ చేయి ఓకేనా ఒకవేళ సార్ నేను గుర్తుపట్టకపోయినా నేను భరితం చేస్తాను డోంట్ వరీ ఓకేనా బాగున్నా ఎవరి నన్ను గుర్తుపట్టలేదు సార్ మంచి షూటింగ్లో టైన్ అయిపోయినట్టున్నాను ఇంకేంటి అదే మా సినిమా అక్కడమ్మా ఇక్కడ మీరు నన్ను గుర్తుపట్టారు షూటింగ్ అప్పుడు గుర్రం ఫైట్ అప్పుడు బుట్టడి వచ్చి వచ్చి దిగాను కదా సార్ నన్ను కొట్టాను కదా సార్ త్రీ డేస్ కూర్చో కూర్చో కిషోర్ కూర్చో ఏంటి కిషోర్ అంటున్నారు సార్ పేర్లు గుర్తుండవు ఓన్లీ మనుషులని మనసులో పెట్టుకుంటారు అంతే ప్రదీప్ అండ్ మాది ఇక్కడ ఇక్కడఅబ్బాయి అనే ఫిల్మ్ ఫినిష్ చేసుకున్నాం ఏప్రిల్ లెవెన్త్ రిలీజ్ అవబోతుంది ఇట్స్ ఎ ప్రాపర్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఫుల్ ఆన్ ఫన్ ఈ సమ్మర్కి రిలీజ్ చేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అండ్ ఈ సినిమాది ఫస్ట్ డే ఫస్ట్ షో ఫస్ట్ టికెట్ మీకే అమ్ముదామని వచ్చింది కొనాలంటే ఎవరైనా టికెట్ అమ్మాలి కదా నేను అమ్ముతాను సార్ మా అక్కడమ్మా ఇక్కడ అబ్బాయి సినిమా ఈ సమ్మర్కి రాబోతున్న ఒక మంచి ఎంటర్టైనరు సో ఫ్యామిలీ నేను అమ్ముతాను చూడు సార్ దిస్ మూవీస్ కాల్డ్ అక్కడ అమ్మ ఇక్కడ అబ్బాయి సార్ వీఆర్ సేలింగ్ ఫర్ వన్ ప్లస్ వన్ ఆఫర్ సార్ మీరు ఒక టికెట్ కొనుక్కోటైతే ఉపసనం మేడం కూడా తీసుకెళ్ళచ్చు పాప్కార్ మొత్తం మీరు కొనుక్కోవచ్చు సార్ కాబట్టి వాళ్ళు క్లింకర్ మేడం కొనుక్కొచ్చు నేను సర్ఫు సబ్బులు ఇవన్నీ అమ్ముతున్నా సార్ నాకు అర్థమైంది సార్ మా హస్పల్స్ మీద ఒక్క నుంచి సార్ వంద యాభై వంద యాభై చిచ్చి వంద యాభై వంద యాభై వంద కొంతమంది చూస్తారు కానీ ఏంటో కొనరు బాబు కొనండి చూడటం కాదు యాభై వంద యాభై ఎవరే అబ్బాయి ఎక్కడ నుంచి తీసుకొచ్చారు అబ్బాయిని సారీ సార్ ఇలా కొంచెం ఆడిగా బిహేవ్ చేస్తుంటావు కిషోర్ నువ్వు కూర్చో ప్రదీప్ నువ్వే టికెట్ ఇచ్చేస్తా టికెట్ బాగుండే థ్యాంక్ యూ బాగుండే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అంటే టికెట్ కొనుక్కుంటారు కదండి డబ్బులు కోసం సూట్ కలెక్షన్స్ మొత్తం ఇక్కడే లాగేద్దాం అనుకుంటున్నా అది ప్రజలు ఇస్తారు ఒక టికెట్ అవుతుంది ఆల్ ద బెస్ట్ ప్రదీప్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ స్వింగ్ యూ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో ఏ సత్య హలోనో చాలా రూల్ నాకు అర్థమైంది సార్ నా వచ్చి పద్ధతి కోరుకున్నారు కదా రెడ్ టైం ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ ద బెస్ట్ ప్రదీప్ థ్యాంక్ యూ హోప్ టు సి బ్లాక్ బస్టోర్ విత్ అక్రమ్మాయి ఇక బాయ్ థ్యాంక్ యూ సార్